టెట్ ఎగ్జామ్లో భాగంగా శిశు వికాసము అనే టాపిక్ సైకాలజీకి సంబంధించి శిశు వికాసంలో నుంచి ఒక 10 క్వశ్చన్స్ చూద్దామండి. నిగమనాత్మక ఆలోచన, అమూర్త ఆలోచనలు పియాజే ప్రకారం ఈ దశలో శిశువు అధిగమించును అని ఇచ్చాడు. ఇక్కడ క్వశ్చన్ గమనించండి. క్వశ్చన్లో మొత్తంలోనూ ఒక మెయిన్ పాయింట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇచ్చింది ఏంటంటే పియాజే, జీన్ పియాజే యొక్క సిద్ధాంతం ప్రకారం ఏ దశలో ఈ దశలో శిశువు అధిగమించును అని చెప్పేసి ఇచ్చాడు. అంటే ఏ దశలో శిశువు అనే అతను ఈ రెండు ఆలోచనలను, అమూర్త ఆలోచనలు, నిగమనాత్మక ఆలోచనలు అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతాడు అనేది ఇక్కడ మనకిచ్చింది. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, నియత ప్రచాలక దశ అని చెప్పేసి 4 దశలు ఇచ్చాడు. దీనికి ఆన్సర్ ఇది, ఇందుకోసం ఇది అయ్యింది అని నేను మీకు మామూలుగా చెప్పాను అనుకోండి, అది అర్థం కాదు. ప్రజెంట్ అయితే నేను ఆన్సర్ చెప్తున్నాను. రేపొద్దున్న క్లాస్లో మీకు అసలు జీన్ పియాజే సిద్ధాంతం ఏంటి అనేది నేను మీకు డెప్త్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మెయిన్ కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుంచుకుంటే చాలు బిట్టుపోదు అనే టాపిక్స్ వరకు నేను మీకు రేపొద్దున చెప్తాను. దీనికి ఆన్సర్ వచ్చేసి నియత ప్రచాలక దశ. అండ్ సెకండ్ వన్, అంగన్వాడీ బాల్వాడీ పిల్లలు ఈ దశకు చెందుతారు అనేసి ఇచ్చాడు. నవజాత శిశు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. బాల్వాడి అంటే మీనింగ్ నాకైతే తెలీదు, సో చిన్నపిల్లలకి సంబంధించింది. అంగన్వాడీ అంటే మనకు తెలుసు ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు వెళ్తారనేది. దీనికి మనకి ఏం తెలియాలి అని అంటే పూర్వ బాల్య దశ ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది, ఉత్తర బాల్య దశ ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది, ఈ దశలు వాటి యొక్క ఏజ్ అనేది తెలిస్తే మనకు సరిపోతుంది. నేను ఇది ఒక క్లాస్లో పెడతాను, ఈ ఏజ్కి ఇంత క్లాస్ అనే, ఈ ఏజ్లో ఇంత ఏజ్ అయితే ఈ దశ అనేది కూడా ఒక క్లాస్ ఉంటుంది. నేను అది కూడా మీకు తీసి పంపిస్తాను. దీనికి ఆన్సర్ వచ్చేసి పూర్వ బాల్య దశ, అంటే 3వ సంవత్సరం నుంచి 6వ సంవత్సరం వరకు. ఈ క్రింది వాన్ని పరిశీలించండి అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ మనకి ఏబి అని చెప్పేసి 2 ఆప్షన్స్ ఇచ్చాడు. పాలదంతాలు వచ్చే దశ అని దేనిని పిలుస్తారు ఆప్షన్ 1, అండ్ బి ఏమో షెల్టన్ వర్గీకరణ కనబడు దశ అని దేనిని పిలుస్తారు అని చెప్పేసి ఇచ్చాడు. దీనికి కింద సరి అయిన సమాధానాలను గుర్తించండి అని చెప్పేసి 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ కౌమార దశ, శైశవ దశ పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ ఉత్తర బాల్య దశ అని ఇచ్చాడు. ఇక్కడ ఏమిచ్చాడు, పాలదంతాలు వచ్చే దశ అనేది ఫస్ట్ ఒకటి తెలిసినా సరిపోతుంది. షెల్టన్ వర్గీకరణ కనపడు దశ అని ఇచ్చాడు. అంటే ఇక్కడ షెల్టన్ సిద్ధాంతం అనేది ఏంటి, అసలు ఆయన ఏం వర్గీకరించారు అనే దాన్ని తెలుసుకుంటే సరిపోతుంది. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 శైశవ దశ, పూర్వ బాల్య దశ. మొత్తం అసలు కొంతమంది శాస్త్రవేత్తలు వాళ్ళు కనిపెట్టిన సిద్ధాంతాలు ఉన్నాయి కదండి, అవి మొత్తం నేను మీకు ఒక క్లాస్ తర్వాత ఒకటి వరుసగా చెప్తాను. హార్లక్ ఇక్కడ నా పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ, శైశవ, నవజాత శిశు దశ ఇవన్నీ ఎలిజబెత్ హార్లెక్ మనకి ఈ దశ ఇంత ఏజ్ వరకు అని చెప్పేసి ఉంటుంది. నేను ఆ క్లాస్ కూడా మీకు చెప్తాను. పెరుగుదల అంటే నేను ఎలా చెప్తానంటే అండి, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్, పిహెచ్డీలు చేసిన ప్రొఫెసర్స్ చెప్పినంత డెప్త్ క్లాస్ నేను చెప్పలేను. ఎందుకంటే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, నేను వాళ్ళ క్లాసెస్ వింటుంటే వాళ్ళు టాపిక్ ఏదైతే తీసుకున్నారో నాకు ఆ టాపిక్ వాళ్ళు చెప్తూ ఉంటే మెయిన్ టాపిక్ అంటే అది డెప్త్ ఎక్కువ అయిపోయి మెయిన్ బిట్స్ అనేవి నేను మర్చిపోతున్నాను. నాకు చాలా మైనస్ అయింది. సో నేను అందుకని ఏంటంటే పై పైన ఇది ఇంపార్టెంట్ అనేది వరకే నేను చెప్పాలి అని అనుకున్నాను. అందుకోసమనే నేను ఏది చెప్పినా కూడా బాగా డెప్త్ చెప్పను, అలాగని సింపుల్గా వదిలేయకుండా నాకు అవకాశం ఉన్నవాడికి మంచిగా అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. అందుకోసమనే బాగా హెవీ డెప్త్ అని చెప్పేసి బాగా హెవీగా వెళ్ళిపోతే అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సో మనం క్వశ్చన్లోకి వెళ్దాము. పెరుగుదల పరిమాణాత్మక మార్పులను, వికాసం గుణాత్మక మార్పులను సూచిస్తుంది అనే స్టేట్మెంట్ ఇచ్చినది ఎవరు? పెరుగుదల పరిమాణాత్మక మార్పులను, వికాసము గుణాత్మక మార్పులను సూచిస్తుంది అనే స్టేట్మెంట్ ఇచ్చినది ఎవరు అని ఇక్కడ ఇచ్చాడు. దీనికి ఆన్సర్ మనం ఈజీగా చెప్పేయచ్చండి. ఎందుకు ఈజీగా Edward Jenner and Elizabeth Hurlock and Johannes and Gregor Mendel and Lawrence Kohlberg అని ఇచ్చాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి ఎలిజబెత్ హార్లెక్ అండి. ఎందుకు మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు అని అంటే, ఇక్కడ ఇచ్చిన పరిమాణాత్మక మార్పు గుణాత్మక మార్పులను సూచిస్తుంది అని చెప్పాడు. పెరుగుదల పరిమాణాత్మక మార్పులను, వికాసం గుణాత్మక మార్పులను అంటే అవి దశలకు సంబంధించినది. పెరుగుదల వికాసం ఏ ఏ దశలో ఏ రకంగా ఉంటుంది అనే దాని గురించి మనకి టాపిక్ ఉంది. సో అలా చూసినా మనకి దశలన్నీ మనకి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు? Elizabeth Hurlock. So మనకు ఆన్సర్ అనేది second one. And next question, fifth question, Erikson సిద్ధాంతం గురించి విమర్శ అని చెప్పేసి ఇచ్చి కింద మనకి ఆప్షన్స్ ఇచ్చాడు. ఏబిసి ఇచ్చాడు. ప్రయోగాత్మక దృక్పథం లోపించటము, గుర్తించిన పరిశీలనలకు ప్రయోగాత్మక రుజువులు లేకపోవడము, ఒక దశ నుండి తదుపరి దశకు చేరే నిర్మాణంపై వివరణ ఇవ్వలేదు అని చెప్పి ఏ బి మరియు బిసి, ఏ మరియు సి, ఏబి, ఏ మరియు బి మరియు సి అని చెప్పి ఇచ్చాడు. నేను ఎన్నోసార్లు చెప్పానండి, నేను చెప్పిన ప్రతి దాంట్లోనూ మీరు చూసారో లేదో మనకున్న ప్రస్తుతానికి మన క్లాస్ వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తూనే ఉన్నాను. ఏంటి, ఏ ఇచ్చాడు, బి ఇచ్చాడు, ఏబి ఇచ్చాడు, ఏబిసి అని ఇచ్చాడు. మనకి ఎక్కువగా ఏది ఇచ్చాడు? ఏబిసి అని చెప్పేసి ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఏ ఇచ్చాడు, బి ఇచ్చాడు, సి ఇచ్చాడు. మ్యాక్సిమం మనకు ఆన్సర్ అనేది ఐడెంటిఫికేషన్ చేయడానికి కష్టంగా ఉంది అనుకుంటే ఒకదానికంటే ఎక్కువగా ఇచ్చిన దాన్ని మనం పెట్టడానికి ట్రై చేస్తే మనకి మ్యాక్సిమం ఆన్సర్ అనేది రైట్ అవడానికి ఛాన్స్ ఉంటుందని నేను చాలా క్లాసెస్లో మీకు చెప్పాను. సో ఇప్పుడు కూడా ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఏ, బి మరియు సి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. జీవన నైపుణ్యాలు, వికాస నైపుణ్యాలు కుటుంబం ద్వారానే శిశువుకు అందుతాయని తెలిపినది అంటే ఎవరు అని ఇక్కడ జీవన నైపుణ్యాలు, వికాస నైపుణ్యాలు కుటుంబం ద్వారానే శిశువుకు అందుతాయి అని తెలిపింది ఎవరు అని చెప్పేసి ఇచ్చారు. Carl Rogers, Chomsky, Phelan, Goldsmith. ఇది శాస్త్రవేత్త ఆయన చెప్పిన సిద్ధాంతం అనేది చూసుకుంటే తెలిసిపోతుంది మనకి. దీనికి ఆన్సర్ వచ్చేసి Phelan, third one. And next seventh question, శిశువు అభ్యాసానికి సన్నద్ధత చూపాలి అంటే తప్పనిసరిగా ఉండవలసినవి శారీరక పెరుగుదల, మానసిక పెరుగుదల, పరిణతి అని చెప్పించాడు. ఇక్కడ కింద ఆప్షన్స్ ఏ మరియు బి, బి మరియు సి, ఏ మరియు సి, ఏ బి మరియు సి అని చెప్పేసి ఇచ్చాడు. ఇక పర్టిక్యులర్గా మనం ఇది అని చూడవసరం లేదండి. మనకి ఏ, బి మరియు సి అనేది ఎందుకు అంటే అభ్యసనానికి సన్నద్ధత చూపాలి అంటే తనకి సరిగా చదువుకోవాలి, తను పర్టిక్యులర్గా తనకు వచ్చిన క్వశ్చన్కి కానీ లేకపోతే తనకు వచ్చిన ఏ సమస్యకైనా తను పరిష్కారం చూపుకుంటూ తను మంచిగా చదవాలి అంటే తను సన్నద్ధంగా ఉండాలి అంటే ఏం ఉండాలి? శారీరక పెరుగుదల ఉండాలా, మానసిక పెరుగుదల ఉండాలా, పరిణతి ఉండాలా అన్నాడు. శారీరక పెరుగుదల లేదు అనుకోండి, మరుగుజ్జుతనంగా ఉంటారు. సో అలా ఉన్న వాళ్ళైనా చూపుతారు కానీ ఓకే, అది చూపుతారు కానీ ఓన్లీ శారీరక పెరుగుదల ఒకటే ఉంటే సరిపోదు కదండి, మానసిక పెరుగుదల ఉండాలి. మానసిక పెరుగుదల ఉండి శారీరక పెరుగుదల ఉన్న డెవలప్మెంట్ అనేది, పరిణతి అంటే ఇది ఇలా కాదు ఇది ఇలా అని చెప్పేసి మెచ్యూరిటీ లెవెల్ అనేది మనకు లేదనుకోండి, ఆ రెండు వేస్టే. సో ఈ 3 ఉంటేనే అభ్యసనానికి సన్నద్ధత చూపాలి అంటే తను ఇంట్రెస్ట్గా చేయగలగాలి అని అంటే అవకాశం ఉంది. ఏంటి అంటే ఈ 3 ఉంటేనే దానికి అవకాశం అనేది ఉంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, డెజావు అనగా అని చెప్పేసి గతంలో చూసిన దానిని ప్రస్తుతం చూస్తున్న భావన కలగడము, అండ్ ప్రస్తుతం చూస్తున్న దానిని గతంలో చూసినట్లుగా అనిపించటము, ప్రస్తుతం చూస్తున్న విషయాన్ని అంతకుముందు చూడలేదనిపించటము, ఏది చూసినా కొత్తగా అనిపించటము. ఇక్కడ మనకి ఇచ్చిన టాపిక్ చూడండి, డెజావు. మనకి ఇక్కడ ఏమిచ్చాడు అనేది అనవసరం అండి, అసలు డెజావు అంటే మీనింగ్ ఏంటో తెలియాలి మనకి. దీన్ని మామూలుగా ఇప్పుడు నేను చెప్తున్నానంటే దీనికి ఆన్సర్ ఏంటి అని మీరు ఆలోచించొద్దు, వెంటనే గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి మీనింగ్ ఆఫ్ డెజావు అని చెప్పేసి కొట్టండి. What is the meaning of deja vu అని చెప్పేసి కొట్టండి. గూగుల్ మనకు ఆన్సర్ ఇస్తుంది. ఆ ఆన్సర్ కొంచెం మీరు చదవండి, కొంచెం మీరు చదివితే అసలు ఆన్సర్ ఏంటనేది మీకు తెలుస్తుంది. నేను దీనికి ఆన్సరు చెప్పినా చెప్పకపోయినా ఓకే, కానీ ఆన్సర్ నేను చెప్పే ఇప్పుడు నేను క్వశ్చన్ చదివాను, ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, వీడియో పాస్లో పెట్టుకొని మీరు ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూసుకోండి. నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఆన్సర్ అయితే నేను చెప్తున్నాను, కానీ మీరు ముందు గూగుల్లో డెజావు అంటే ఏంటనేది కొట్టండి. ఆన్సర్ వచ్చేసి ప్రస్తుతం చూస్తున్న దానిని గతంలో చూస్తున్నట్లుగా అనిపించింది అని ఫీల్ అవ్వడం అండి. And next question, ninth question, ఈ క్రింది ఇవ్వబడిన వాటిలో ఈ క్రింది ఇవ్వబడిన వాటిలో ప్రజ్ఞా లక్షణము అని చెప్పేసి మనకి ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడండి. అనువంశికత ద్వారా వస్తుంది, కౌమార దశ వరకు కొనసాగుతుంది, శిక్షణ ద్వారా పెంచలేము అని వచ్చేసి ఏబిసి అని చెప్పేసి ఇక్కడ మనకు ఆప్షన్స్ ఇచ్చాడు. ఏ మరియు బి, బి మరియు సి, ఏ మరియు సి, ఏబి మరియు సి అని చెప్పేసి ఇచ్చాడు. ఆన్సర్ ఏంటో మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. ఏ బి మరియు సి అండి. అండ్ 10th question, ఈ క్రింది వానిలో వ్యక్తి అంతర భేదానికి సరిపోనిది. క్వశ్చన్ క్లారిటీగా చూడండి, సరిపోనిది, వ్యక్తి యొక్క అంతర భేదానికి సరిపోనిది అని చెప్పేసి ఇచ్చాడు. అక్కడ యమున అందరికన్నా బాగా చదువుతుంది, మౌక్తిక కన్నా ఐశ్వర్య మంచి చిత్రకారిణి, మౌక్తిక ఐశ్వర్య కన్నా బాగా పాడుతుంది, యమున మంచి గాయని కానీ ఆటలు ఆడలేదు అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, వ్యక్తి యొక్క అంతరభేదాలు, ఒకే వ్యక్తి వివిధ రకాల అంటే ఒకే వ్యక్తిలో ఉన్న వివిధ పరిస్థితులను బట్టి వివిధ రకాల భేదాలు అని అంటే ఒక మనిషిలో ఉన్న భేదాలండి, వేరే వేరే మనుషుల్లో కాదు. ఇప్పుడు రాముకి సోముకి ఉన్న భేదం ఏంటి, సోముకి రాముకి ఉన్న భేదం ఏంటి అని ఇవ్వలేదు మనకి. ఇప్పుడు యమున ఇచ్చాడు, యమునాకి మౌతికాకి ఉన్న భేదం ఏంటి, లేకపోతే మౌతికాకి ఐశ్వర్యకి ఉన్న భేదం ఏంటి అనేది మనకి ఇక్కడ ఇవ్వలేదు క్వశ్చన్లో. వ్యక్తి యొక్క పర్సనల్గా ఆ వ్యక్తి లోపల ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అనేది ఇచ్చాడు. ఇక్కడ మనకు ఆప్షన్ ఫస్ట్ వన్ చూద్దాము. యమున అందరికన్నా బాగా చదువుతుంది, అది ఓన్లీ యమునాకు సంబంధించింది. కానీ ఇక్కడ ఒక వర్డే ఇచ్చాడు, యమున అందరికన్నా బాగా చదువుతుంది అని ఈ సెంటెన్స్లో వ్యక్తిలో ఉన్న రెండు భేదాలు మనకు కనిపిస్తున్నాయా? యమున గురించి ఇంకొక టాపిక్ ఏదైనా ఇచ్చాడు అనుకోండి, ఓకే యమున ఇలాగా చేస్తుంది, వేరే సిచ్యువేషన్లో ఇలాగా చేస్తుంది అని మనకు అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనకు ఒకటే పాయింట్ ఇచ్చాడు, అందరికన్నా బాగా చదువుతుందని. సో ఇది రాంగ్ ఆన్సర్. మౌతిక ఐశ్వర్య కన్నా బాగా చదువుతుంది, మౌతిక ఐశ్వర్య కన్నా బాగా చదువుతుంది, ఓకే. కానీ ఇదేంటి, వ్యక్తి అంతర్గత భేదము, అంటే వ్యక్తికి వ్యక్తికి సంబంధించింది, వేరు వేరు వ్యక్తులకు సంబంధించిన భేదం ఇది. సో అర్థమైందా? అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది. వ్యక్తి యొక్క అంతర్భేదము అని అంటే ఒక వ్యక్తిలో ఉన్న వివిధ రకాల భేదాలు, అంటే వివిధ రకాల డిఫరెన్సెస్ ఉంటాయి కదా, అది. అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులకు సంబంధించింది ఇచ్చాడు. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మౌతికకి ఐశ్వర్యకి ఉన్న సంబంధం ఇచ్చాడు, ఇద్దరిలో ఎవరు బెటర్ అనేది ఇచ్చాడు. కానీ ఇక్కడ మనకు తెలియాల్సింది ఒకే పర్సన్ రెండు విధాలుగా ఎలా చేస్తాడనేది. ఇక్కడ మౌతిక కన్నా ఐశ్వర్య మంచి చిత్రకారిణి అని ఇచ్చాడు. ఇక్కడ కూడా అంతే అండి, ఈ same second one third one options same అండి, కొంచెం డిఫరెన్స్. బాగా పాడుతుంది అన్నా బాగా డ్రాయింగ్ వేస్తుంది అన్నా సేమ్ కదా, వాళ్ళిద్దరి మధ్య ఇచ్చాడు. కానీ ఒకే పర్సన్లో ఉన్న రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ని చెప్పాలి మనకి. ఇక్కడ ఫోర్త్ వన్ యమున మంచి గాయని కానీ ఆటలు ఆడలేదు. ఇక్కడ చూడండి, ఒక మనిషి ఇక్కడ యమున అందరికన్నా బాగా చదువుతుంది అని చెప్పి ఇచ్చినప్పుడు మనం చెప్పుకున్నాము, ఒక యమున గురించి రెండు టాపిక్స్ వస్తే కరెక్ట్, ఒక టాపిక్ వచ్చింది సో రాంగ్ అని. ఇక్కడ రెండు ఇచ్చాడు చూడండి, యమున మంచి గాయని కానీ ఆటలు ఆడలేదు. యమున మంచి గాయని అనేది ఒక యమునాలో ఉన్న ఒక టైపు. అండ్ యమున ఆటలు ఆడలేదు అనేది యమునాలో ఉన్న సెకండ్ టైపు. సో 2 టైప్స్. ఇంకో సిచ్యువేషన్ ఏదైనా వచ్చింది, ఇప్పుడు ఇక్కడ ఏమి ఇచ్చాడు, సాంగ్స్ గురించి ఇచ్చాడు, గేమ్స్ గురించి ఇచ్చాడు. ఇక్కడ ఈటింగ్ ఫుడ్ అన్నాడు అనుకోండి, యమున ఫుడ్ బాగా తింటుందా తినదా అని థర్డ్ వన్ ఇచ్చాడు అనుకోండి, అదొకటి మూడో భేదం. అండ్ యమున ఫ్రెండ్స్ తోటి కలివిడిగా ఉంటుందా లేదా అని చెప్పేసి ఇంకో టాపిక్ ఇచ్చాడు అనుకోండి, నాలుగోది. అండ్ యమున పిక్నిక్లకి పార్కులకి వెళ్ళగలుగుతుంది ఇష్టంగా, లేదు వెళ్ళగలగడం లేదు ఇష్టంగా అని ఇంకో టాపిక్ ఇచ్చాడు అనుకోండి, అక్కడ యమున యొక్క క్యారెక్టర్ ఎలా ఉంది, ఐదో పాయింట్. ఇలా ఒక పర్సన్కి సంబంధించి 1, 2, 3 అని లేదు, సో మెనీ టైప్స్ అండి. ఒక పర్సన్ ఎన్ని రకాలుగా ఆలోచిస్తాడు అనేదే వ్యక్తి యొక్క అంతర్భేదము. సో ఇక్కడ 10 క్వశ్చన్స్ కంప్లీట్ అయినాయి అండి. వీడియో మీకు కనుక నచ్చినా, నేను చెప్పింది మీకు అర్థమైనా, ఒకవేళ అర్థం కాకపోయినా బ్యాడ్ కామెంట్ అయినా పర్వాలేదు, మంచిదైనా పర్వాలేదు, ఎలా ఉంది అనే నాకు ఎలా ఉంది నేను చెప్పిన వీడియో అనేది మాత్రానికి నాకు ఒక కామెంట్ రూపంలో ఒక్క మెసేజ్ అయితే చేయండి. అండ్ వీడియోని లైక్ చేయట్లేదండి ఎవరు, అందరూ చూస్తున్నారు కానీ ఒక్క వీడియోని కూడా మ్యాక్సిమం లైక్ చేయట్లేదు. వీడియోని లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా వీడియో తీయాలి మళ్ళీ పెట్టాలి అని అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే వాళ్ళందరికీ నా వీడియోస్ని షేర్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు నేను తీసిన వీడియో వాళ్ళు చూడడం వల్ల వాళ్ళకి ఎగ్జామ్లో కొంచెమన్నా ఒక మార్క్ అయినా నేను పెట్టడం వల్ల వచ్చిందని నాకు హ్యాపీగా ఉంటుంది. అండ్ నాకు ఇంకా కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. సో thank you అండి. Thank you for this watching my video.